హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య ఆ గదిలోకి వచ్చిన తర్వాత అలా గది వైపు చూస్తూ ఉంటాడు. ఆ గదిలో మొత్తం అంతా చుట్టూ అంతా చూస్తూ ఉంటాడు. సడన్గా ఆ గదిలో అంతా చూసేసరికి రామలక్ష్మి తన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. రామలక్ష్మితో తను సంతోషంగా ఉన్నవి రామలక్ష్మి వెనకాల పడుతూ అదంతా గుర్తు తెచ్చుకుని శౌర్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ నాన్న ఏంటి శౌర్య ఏమైంది అని అంటూ బాధగా అడుగుతాడు. ఇక అప్పుడే శౌర్య ఏం లేదు నాన్న అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది వాళ్ళ నాన్న, నేను బాధ పెట్టాను కదరా అని అంటూ నీకు అన్ని జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదా అని అంటూ ఉండగా ప్రమీల అక్కడికి వస్తుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇక మీద నీకు ఎలాంటి సమస్య రానివ్వము శౌర్య, ఇక మీదట ఇవన్నీ వదిలేసాయి, నీ జ్ఞాపకాలని ఇంకా నీకు దగ్గర చేస్తాం అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు శౌర్య బాధపడుతూ ఇంకా ఆ గదిలో ఉన్నవి తీసేయండి అని చెప్తూ ఉంటే అప్పుడు ప్రమీల అంటుంది, అప్పుడు మా మూర్ఖత్వం వల్లే కదరా నిన్ను బాధ పెట్టాం, ఇప్పుడు అలా ఏమీ జరగదులే అని అంటూ చెప్తే సరే అనేసి శౌర్య అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆద్య వాళ్ళ నాన్న కోసం రోడ్లంబటి తిరుగుతూ ఉంటుంది కదా. ఇక రోడ్డు మీద అలా తిరుగుతూ వాళ్ళ నాన్న కోసం అలా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఆద్య అలా రోడ్డెంబడి తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరిని చూసినా వాళ్ళ నాన్నలాగే అనిపిస్తూ ఉంటారు తనకి. అప్పుడు ఒక అతను వైట్ డ్రెస్ వేసుకుని అలా వెళ్తూ ఉంటే అప్పుడు ఆద్య పరిగెత్తుకుని నాన్న నాన్న అని చెప్పి వెనకాల పరిగెత్తుకొని వెళ్తూ ఇంకా భుజం మీద చెయ్యి వేస్తుంది. అలా అతను వెనక్కి తిరిగి చూసేసరికి అతను వేరే అతను ఉంటాడు. అతన్ని చూడగానే ఆద్య అయ్యో సారీ అండి మా నాన్న అనుకున్నాను అని అంటే it's okay అనేసి అతను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఆద్య ఇలా టెన్షన్ పడుతూ అదేంటి నాకు ఎవరిని చూసినా నాన్నని చూసినట్టుగా అనిపిస్తుంది, అలా ఎందుకు అనిపిస్తుంది నాకు, అయినా నాన్న ఎక్కడున్నారు అని ఆద్య వెతుకుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న కోసం పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక అలాగే వెతుకుతూ తిరుగుతూ ఉండగా ఇక్కడేమో చారు వాళ్ళ నాన్న ఇద్దరు వెతుకుతూ ఉంటారు. అప్పుడు చారు కంగారు పడుతూ అసలు నాన్న ఎంతసేపు వెతికినా దొరకడేంటి, అసలు ఆద్యకి కానీ దొరక మన పని అయిపోయినట్టే, ఇంకా ఒకవేళ అక్కడికి కానీ ఇంటికి వెళ్ళాడు అంటే ఇంకా ఇంకా మన పరిస్థితి దారుణంగా ఉంటుంది, శ్రీనుబాబుని నన్ను దూరం చేసేస్తారు, ఇక నా బతుకు ఆగమైపోతుంది అని అంటూ చారు టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు ఉండమ్మా, అతని ఇంటికేమీ వెళ్ళుండట్లే, ఇక్కడే ఎక్కడో ఉండే ఉంటాడు చారు వాళ్ళ నాన్న చారుతో చెప్తూ ఉంటే చారు కంగారు పడుతూ పద నాన్న వెతుకుదాం అనేసి అలా తిరుగుతూనే ఉంటారు.
అని
ఇక అప్పుడే ఆద్య అటుపక్క నుంచి వస్తూ ఉంటే ఇటు పక్కన చారు వాళ్ళ నాన్న వస్తారు. సడన్గా చారు వాళ్ళ నాన్న చారు ఇద్దరు ఆద్యని చూసి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఆద్య వీళ్ళని చూడగానే అలాగే ఆగిపోతుంది. అప్పుడు ఆద్య అలా చూస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది. చారు అంటుంది, ఏంటాద్య ఏంటి మీ నాన్న కోసం ఇలా తిరుగుతున్నావా రోడ్లెంబడి పట్టుకొని, మీ నాన్న కోసం రోడ్లెంబడి తిరిగితే ఏం వస్తుంది చెప్పు, ఇంకా ఏమీ రాదు, నువ్వు మీ నాన్న ఎక్కడో ఉన్నాడని చెప్పి ఇలా వెతుకుతున్నావు, కానీ మీ నాన్న మా దగ్గరే సేఫ్గా ఉన్నాడు అని చారు చెప్పగానే అప్పుడు ఆద్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. నేను చెప్పినట్టు చెయ్యి, మీ నాన్న నీ దగ్గరికి వచ్చేస్తాడు. శ్రీనుబాబుని నన్ను ఒకటి చేయమని చెప్పాను, మమ్మల్ని ఇద్దరిని ఒకటి చేసావు అంటే అంతా అయిపోతుంది. మీరు ఇంకా హ్యాపీగా మీ నాన్నని తీసుకొని నువ్వేమైనా చేసుకో వెళ్ళిపోవచ్చు అని చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే అవునమ్మా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నా కూతురు చెప్పినట్టు చెయ్యి, అంతా నీకు మంచిగా జరుగుతుంది, నా కూతురు చెప్తుంది కదా, అలాగే విను అని చెప్పేసరికి ఇక అప్పుడే సరే అని చాలా సీరియస్గా ఆద్య కోపంగా చూస్తుంటుంది. ఇంకా నీకు ఒక ఆప్షనే లేదమ్మా, అప్పుడు నువ్వు నా కూతుర్ని శ్రీనుని ఒకటి చేసావు అంటే ఇంకా నేనే మీ నాన్నని తీసుకొచ్చి నీ దగ్గర దిగబెడతా అని అంటూ చెప్పగానే అవునా నిజంగానా అని ఆద్య అంటే అవును నిజమమ్మా ఒట్టు అని అంటే ఇంకా అప్పుడు ఆద్య అతన్ని లాగి చంప మీద కొడుతుంది. అలా కొట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చారు అంటుంది, ఏ ఏంటే నువ్వు మా నాన్ననే కొడతావా అని అంటే ఏ నిన్ను కొట్టలేదని బాధపడుతున్నావా అని లాగి చంప మీద కొడుతుంది చారుని. చారు కూడా అలాగే పట్టుకొని ఏంటే నన్ను కొడతావు అని చెప్పి అంటూ ఉంటే ఏ ఇంకా పడాలా దెబ్బలు అని అంటూ కోపంగా అంటుంది. చూడు నువ్వు ఎక్కువ మాట్లాడవు అంటే నేను ఊరుకొని చెప్తున్నా అని సీరియస్గా అరుస్తుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారు అంటే నేను ఊరుకోను. ఏడున్నాడు మా నాన్న, మీ దగ్గర ఎందుకున్నాడు? మా నాన్న ఎక్కడికో వెళ్ళిపోయాడు. తనకి యాక్సిడెంట్ అయ్యేలా చేసి తనని ఇంకా కోమాలకి వెళ్ళేలా చేసి హాస్పిటల్స్ పాలు చేసి నాకు మా నాన్నని దూరం చేసి ఇంత బాధ పెట్టిన మిమ్మల్ని ఊరికే వదిలిపెడతాను అనుకుంటున్నారా? మా నాన్న ఇన్ని రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు, ఇప్పుడు కోమాల నుంచి బయటికి వచ్చాడు, మా నాన్న ఇప్పుడు ఇక్కడ లేనే లేడు అని చాలా సీరియస్గా అంటుంది. అలా అనేసరికి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అందుకే మా నాన్న కోసం వెతుకుతున్నా, మా నాన్న గురించి కానీ జాడ తెలవాలి, అప్పుడు మీ సంగతి చెప్తాను. అయినా ఇన్ని రోజులు ఈ వేషాలన్నీ వేసి దాచిపెట్టారు కదా, ఇంకా ఈ విషయాలన్నిటి గురించి పెదనాన్నతో చెప్తా అని ఆద్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ఆద్య సీరియస్గా మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చారు వాళ్ళ నాన్న ఇద్దరు కంగారు పడుతూ ఏం నాన్న ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఆ కిషోర్ నిజంగానే ఎక్కడికో వెళ్ళిపోయాడు కదా అని అంటుండగానే అవును మరి ఇప్పుడు వెతుకుదాం పదమ్మా, నువ్వేం కంగారు పడకు అని అంటూ ఉంటే అసలు ముందు అతను ఇంటికి వెళ్ళాడో లేడో తెలుసుకోవాలి నాన్న అని అంటూ చెప్తూ చారు కంగారు పడుతూ ఉంటే అయితే ఇంటికి ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోమ్మా అని అనగానే పార్వతికి ఫోన్ చేస్తుంది. ఇక పార్వతి అలా సడన్గా బయటికి వచ్చి చూస్తూ అటు ఇటు చూస్తూ ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేస్తుంది. ఏంటి చారు ఎక్కడున్నావే అని అంటూ ఉంటుంది. అప్పుడు చారు ఇలా కంగారు పడుతూ అడుగుతుంది, పిన్ని నేను ఎక్కడున్నానో తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చారా చెప్పు పిన్ని అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి ఎవరొస్తారే ఇంటికి అని అంటూ ఉంటే లేదు పిన్ని ఇంటికి ఇప్పటి నుంచి పొద్దు నుంచి ఎవరైనా వచ్చారా చెప్పు అని అనేసరికి అప్పుడు ఆలోచించి వచ్చారు అని అంటూ చెప్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా చారు కంగారు పడుతూ వచ్చారా, ఎవరు చెప్పు చెప్పు ఎవరు చెప్పు అని అంటూ అడగగానే ఎవరు అంటే అదే రామలక్ష్మి శ్రీను వచ్చారు అని చెప్తుంది. అబ్బా పిన్ని వాళ్ళు కాదు అని అంటే ఇంకెవరే, వాళ్ళు హాస్పిటల్ నుంచి వచ్చేసారు అంటే ఇంకా వేరే ఎవరైనా వచ్చారా చెప్పు అని అంటే అప్పుడు కొంచెం సేపు ఆలోచించి వచ్చారు వచ్చారు అని అనేసరికి ఎవరు వచ్చారు పిన్ని అంటే పాలేరు అని చెప్తే అబ్బా పాలేరు పని వాళ్ళు వాళ్ళు కాదు పిన్ని, ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చారా చెప్పు అని అంటే అబ్బా నీకు అసలు ఎవరు కావాలో చెప్పవే, ఎవరు కావాలి నీకు అని అడుగుతుంది. అలా అడిగేసరికి నాకు నాకు అని అంటూ కంగారుగా అదే కిషోర్ ఆది వాళ్ళ నాన్న అని చెప్పేస్తుంది చారు. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా వాళ్ళ నాన్న ఇక్కడికి రాలేదు, ఎందుకు వాళ్ళ నాన్న వస్తాడా, రాలేదు కదా, అయినా అతను బంగారం ఎత్తుకుని పారిపోయాడు, అతను ఎలా వస్తాడు అని అంటూ ఉంటే అబ్బా వచ్చాడా రాలేదా క్లారిటీగా చెప్పు పిన్ని అని అడుగుతుంది. అబ్బా కిషోర్ గారు అయితే రాలేదే, ఇక్కడికి రాలేదు అని చెప్తుంది. చెప్పేసరికి రాలేదు కదా అమ్మయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు ఎందుకే అని అడుగుతూ ఉన్నా వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడు వెంటనే పద్మ వస్తుంది. పద్మ వచ్చి పార్వతి కంగారు పడుతూ ఉండటం చూసి అంటుంది, పార్వతి ఏమైంది పార్వతి, ఎందుకు కంగారు పడుతూ, ఎవరు ఫోన్లో అని అంటే అది వదిన చారు అని అంటే చారునా, ఏమైంది చారుకి, అది ఎక్కడుంది అసలు ఇంట్లో లేదు అని అడుగుతూ ఉంటే ఏమో తెలియదు వదిన, ఇంతక ఫోన్ చేసింది ఆది వాళ్ళ నాన్న కిషోర్ ఉన్నారు కదా ఆయన వచ్చాడా అని అడిగింది అని అంటే అతను ఎందుకు వస్తాడు, అతను బంగారం అంతా ఎత్తుకొని పోయాడు కదా, మన అదృష్టం బాగుండి పోలీసులు ఆ బంగారం మనకి తెచ్చిచ్చారు అని పద్మ చెప్తుంది. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అది కాదు ఎందుకో అడిగింది, వాళ్ళ నాన్న వచ్చాడా, కిషోర్ గారు వచ్చారా లేదా అని అడిగింది. రాలేదు అనేసరికి అమ్మయ్య అని చెప్పి ఫోన్ కట్ చేసింది. అసలు ఏమై ఉంటుంది, అతని కోసం ఎందుకు అడిగింది, ఎందుకు కంగారు పడిందో నాకు అర్థం కాలేదు అని పార్వతి అంటే అప్పుడు పద్మ అంటుంది, అసలు అది కంగారు పడింది అంటే దానికి రీజన్ ఉంటుంది, ఖచ్చితంగా అది ఏదో చేసింది అని అంటూ చెప్తుంది. కిషోర్ గారు ఇక్కడికి రాలేదా వచ్చారా అని అడుగుతుంది అంటే అతను వస్తున్నాడని తనకి తెలుసు, అందుకే అలా అడిగి ఉంటుంది కదా అని పద్మ అంటుంది. ఏమో వదినా నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ చెప్తూ ఉంటుంది పార్వతి. అప్పుడు పద్మ అంటుంది, అసలు కిషోర్ గారిని ఎందుకు అడిగినట్టు, అతను వచ్చాడా అని అడిగిందంటే అతను ఎక్కడున్నాడు ఎలా వస్తున్నాడో తనకి తెలుసు అన్నమాట, అయినా అది ఏం చేస్తుందో తెలియట్లేదు అని అంటూ ఉంటే అవును వదిన ఎప్పుడు ఏం చేస్తుందో తెలియట్లేదు, అందుకే చెప్పాను దానికి ముందుగా ఒక మాట చెప్పుంచు ఏదో మేనేజ్ చేసుకుంటానని, అయినా వినలేదు నా మాట అని పార్వతి పద్మ ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రఘురామ్ ఇంట్లో అలా రెడీ అవుతూ ఉంటాడు. పద్మ దగ్గరికి వచ్చి చూస్తుంది, ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా అప్పుడు రఘురామ్ శౌర్యని చూడటానికి వెళ్తున్నాను అని చెప్పగానే జానకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి మీరు వెళ్తున్నారా అని జానకి అంటే అవును నా కూతురు ఏ తప్పు చేయలేదు, అలాగే శౌర్య కూడా ఎలాంటి తప్పు చేయలేదు, అలాంటిది నా వల్ల వాళ్ళు బాధపడ్డారు, ఇప్పుడు ఆ అబ్బాయి ఆరోగ్యం బాగాలేదు, అందుకే చూడటానికి వెళ్తున్నాను అని అంటూ మామూలు శౌర్యగా కాదు నా అల్లుడిగా అని అంటూ చెప్తాడు రఘురామ్. అలా చెప్పేసరికి జానకి చాలా సంతోషపడుతూ ఇంకా ఇలా నుదుటన బొట్టు పెడుతుంది. ఇక అప్పుడు నిజంగా వెళ్తున్నారని చెప్పి ఆనందంతో ఉన్న జానకితో రఘురామ్ అంటాడు, ఏంటి జానకి, నిన్నటిదాకా ఎంతో కోపంగా ఉన్న నా జానకిని చూశాను, ఇప్పుడు నీ కోపం అంతా పోయినట్టే కదా అని అంటూ రఘురామ్ అంటే, కోపం కాదండి బాధ, నా కూతురు పరిస్థితి ఇలా అయిపోతుంది ఏంటా అని బాధ, కంగారు, అంతేకాని మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది చెప్పండి అని అంటూ జానకి అంటుంది. అప్పుడు రఘురామ్ అలా చూస్తూ, ఇంకా నీవు కూడా చెప్పావు కదా భార్యలో భర్త సగభాగం, ఇంకా బాధ్యతలు కూడా పంచుకోవాలని, నేను బాధని మాత్రమే పంచుకున్నాను, బాధ్యతల్ని పంచుకోలేకపోయాను అని అంటూ రఘురామ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు జానకి ఇలా అలా చూస్తూ నవ్వుతూ ఉంటే ఇంకా అప్పుడు రఘురామ్ అంటాడు, ఇంకా మన కూతురికి రామకి క్షమాపణ చెప్పినాక నీకు కోపం పోయిందా జానకి అని అంటే, రామకి క్షమాపణ చెప్తే నాకు సంతోషంగా ఎలా ఉంటుందండి, రామకి క్షమాపణ చెప్పాలని నా ఉద్దేశం కాదు, నా కూతురైనా సరే ఎవరికి అయినా సరే మీరు క్షమాపణ అడగటం నాకు ఇష్టం లేదు, కాకపోతే మీరు చాలా బాధలో ఉన్నారు కదా, తను చాలా బాధలో ఉంది కదా, కనీసం అర్థం చేసుకోలేరనే బాధతో అలా అన్నానే కానీ మీ మీద నాకెందుకు కోపం ఉంటుందండి, మీ మీద నాకు ఎప్పటికీ కోపం ఉండదు అని అంటూ చెప్తూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్తో అంటుంది, మీరు చిన్న పిల్లల్లా మారిపోయి రామకి క్షమాపణ అడగటం, తన బాధని అర్థం చేసుకున్నారు, అది చాలు నాకు, ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు, మీరు దొరకటం నా అదృష్టం అని ఇలా హక్ చేసుకుంటే ఇక అప్పుడే రఘురామ్ కూడా, నువ్వు దొరకటం నా అదృష్టం జానకి, ఇంకా ప్రతి దాంట్లోనూ ఇంకా ఆలోచించి ముందుకు అడుగు వేశావు, లేదంటే ఈరోజు మన రామలక్ష్మి జీవితం ఏమైపోయేదో అని అంటూ రఘురామ్ కూడా బాధపడతాడు. సరే సరే ఆ అబ్బాయిని పలకరించరండి, మీరు వెళ్ళండి అని అంటూ పంపిస్తుంది. ఇంకా బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి సుందరమ్మ ఇద్దరు ఎదురొస్తారు. ఇక అప్పుడు రఘురామ్ని చూసి, ఏంటి రఘు ఎక్కడికి వెళ్తున్నావు అని సుందరమ్మ అడిగితే రఘురామ్ అంటాడు, నేను ఆ అబ్బాయి శౌర్యని చూడటానికి వెళ్తున్నానమ్మా అని చెప్పగానే, నువ్వు వెళ్తున్నావా అని సుందరమ్మ అంటే, నేనే వెళ్తున్నానమ్మా అని అంటూ చెప్తూ ఉంటే జానకి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, ఆ అబ్బాయి ఏ తప్పు చేయలేదు కదమ్మా, నా కూతురు కూడా తన విషయంలో నేను చాలా చాలా బాధ పెట్టాను, అందుకే ఇప్పుడు తన ఆరోగ్యం కుదుట పడుతుంది, ఒక్కసారి పలకరించి వస్తాను అని అంటూ రఘురామ్ చెప్తూ ఉంటే ఇంకా అంతా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.